అయితే గడప పూజ ఏ పండగైనా అంటే జనరల్గా మనం చాలా మంది ఈ 9 రోజులు ప్రతిరోజు మీరు గడప పూజ చేసుకోవచ్చు, గుమ్మానికి పూజ.
ఓకే.
లేదంటే మీకు 2 రోజులకు ఒకసారి అట్లా మీ టైంని బట్టి. ఓకే, కానీ మొదటి రోజు మాత్రం ఖచ్చితంగా మీరు గుమ్మానికి చక్కగా పసుపు అది రాసి గుమ్మానికి పూజ, అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి చక్కటి ముగ్గులు అవి వేసి గుమ్మానికి చక్కగా పసుపు బొట్టు అవన్నీ పెట్టిన తర్వాత, లేదా తర్వాత లాస్ట్ అష్టమి రోజు లేదా సప్తమి రోజు మళ్ళీ పెట్టుకోండి.
కుంకుమ.
మీకు వీలుంటే మళ్ళీ దశమి రోజు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, అయితే పసుపు పెట్టేటప్పుడు ఒకటి ఏంటంటే పసుపులో పెరుగు కలిపి పెట్టండి.
ఓకే.
పెరుగు కలిపి పెడితే ఏంటంటే ఆ కలర్ ఏదైతే ఉంటుందో, పెరుగు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పసుపులోనే పెరుగు కలిపేయండి.
ఓకే.
పెరుగు కూడా శుభసూచకం అంటారు ఆవిడ, చాలా శుభం.
అవును.
పెరుగులో అది పసుపులో పెరుగు కలిపి పెడితే ఒకటి ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటుంది. మనకు ఐల్స్ పోయి తేలిపోయినట్టు కలర్ ఒక్కొక్కసారి పసుపు పెడితే చాలా లైట్ అయిపోతూ ఉంటుంది కదా, పెరుగు కలిపి పెడితే అట్లా లైట్ అవ్వదు ఒకటి, అండ్ శుభప్రదం కూడా చాలా.
ఓకే.
కాబట్టి ఈ రెండు మిక్స్ చేయండి. పసుపులో పెరుగు కలిపి మీ గుమ్మానికి రాసి చూడండి, ఎంత అందంగా కనపడుతూ ఉంటుంది గుమ్మం, చాలా పచ్చగా చాలా బాగా కనపడుతుంది.
అవును, చాలా అందంగా.